దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. 2025వ సంవత్సరం శిలువ ధ్యానాల అధ్యయనం 14వ రోజు అనగా మంగళవారం. అంశం ఆయన రక్తం. నిర్గమకాండం 12వ అధ్యాయం 1 నుంచి 7 వచనాలు, రోమీయులకు వ్రాసిన పత్రిక 3వ అధ్యాయం 25 నుంచి 26 వ్రాయబడ్డదిలాగా వ్రాయబడ్డది. మానవుడు యేసుక్రీస్తు అనుగ్రహించే రక్షణను తేలికగా అంగీకరించకపోవడానికి ముఖ్య కారణం అది ఉచితం కావడమే. మానవ స్వభావం ఉచితంగా వచ్చే దానిని ఎప్పుడు చిన్న చూపు సూచిస్తుంది. దేవుని ఉద్దేశం ఉచితంగా ఇవ్వడమైతే మానవ ఉద్దేశం కష్టపడి సంపాదించుకోవడం. అందుకు విశ్వసించు, రక్షణ పొందుతావు అన్న దైవవాక్కు మానవ జ్ఞానానికి అర్థం కాదు. రోమా పత్రికను యథాలాపంగా ఎవరూ చదవలేరు. ఈ పత్రిక అంతటిలోనూ భక్తిహీనుణ్ణి దేవుడు నీతిమంతుడిగా తీరుస్తాడన్న మాట మన కాళ్ల క్రింది నేలను కదిలిస్తుంది. 4వ అధ్యాయం 5 ప్రకారం దోషిని దోషిగా, నిర్దోషిని నిర్దోషిగా తీర్పు తీర్చాలి. ఇది పాత నిబంధనలోని దైవ న్యాయానికి ప్రథమ సూత్రం. దుష్టులు నిర్దోషులని, నీతిమంతులు దోషులని తీర్పు తీర్చేవారిని యెహోవా అసహించుకుంటాడు. సామెతల గ్రంథం 17వ అధ్యాయం 5 ప్రకారం తాను దోషిని విడిచిపెట్టను అని కూడా ఆయన చెప్పాడు. నిర్గమకాండం 23వ అధ్యాయం 7వ వచనం. లంచం పుచ్చుకుని దుష్టుని నీతిమంతునిగా, నీతిమంతులు నీతిని దుర్నీతిగా మార్చివేసే అధికారులకు శ్రమ అని కూడా ఆయన చెప్పాడు. యెషయా గ్రంథం 5వ అధ్యాయం 23 ప్రకారం. ఇలాంటప్పుడు భక్తిహీనులను దేవుడు నీతిమంతులుగా అంగీకరించడం ఎలా సాధ్యం? నీతిమంతుడైన దేవుడు నైతిక క్రమాన్ని ఎలా తల్లక్రిందులు చేస్తాడు? భక్తిహీనుడు నీతిమంతుడు కావడం సాధ్యమవుతుందా? పౌలు సాధ్యమవుతుందని చెప్పుతున్నాడు. క్రీస్తు కార్చిన రక్తం ద్వారానే ఇది సాధ్యమవుతుంది. దేవుని ఉగ్రతను యేసు రక్తం చల్లార్చింది. కొందరు బైబిల్ పండితులు యేసు రక్తం మనుషుల పాపాలను తుడిచివేసింది అని భావిస్తుండగా, మరికొందరు యేసు రక్తం దైవోగ్రతను చల్లార్చింది అని భావిస్తున్నారు. ఏది ఏమైనా యేసు రక్తములో విశ్వాసముంచిన వారిని దేవుడు నీతిమంతులుగా తీరుస్తాడని దేవుని వాక్యం చెప్పుతున్నది. యేసు రక్తములో విశ్వాసముంచడమే కీలకం. దేవుడు ఐగుప్తు దేశములో ప్రథమ సంతానాన్ని హతమార్చిన రాత్రి ఇశ్రాయేలీయులు తప్పించుకోవడానికి దేవుడే ఒక మార్గం చూపాడు. వారు తమ గొర్రెల్లో నుండి గాని మేకలలో నుండి గాని ఒక దానిని తీసుకుని దానిని చంపి దాని రక్తాన్ని తమ ఇంటి ద్వారబంధాలపై చల్లాలి. మృత్యువు ఆ ఇంటిని సమీపించినప్పుడు దాని ద్వారబంధాలపై ఉన్న రక్తాన్ని చూచి వెనక్కు మల్లుతుంది. వధింపబడిన పశువే పస్కా పశువు.
క్రొత్త నిబంధనలో పస్కా పశువు యేసుక్రీస్తే. ఆయన తన రక్తాన్ని సర్వమానవాళి పాప పరిహార్థం చిందించాడు. యోహాను సువార్త 1వ అధ్యాయం 29 ప్రకారం, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 5, 6, 7 వచనాలు, 5వ అధ్యాయం 6, 7 వచనాలు. మన విమోచకుడు మార్గం క్రీస్తు రక్తమే. పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 19 ప్రకారం ప్రభువైన యేసుక్రీస్తు కార్చిన రక్తం ద్వారా మనం ఒకటి నీతిమంతులుగా తీర్పు పొందాం. రెండవది తద్వారా దేవుని ఉగ్రత నుండి తప్పించుకున్నాం. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 9 ప్రకారం క్రీస్తు మనకు కరుణాధారం. రోమీయులకు రాసిన పత్రిక 3:26. ఆయనను కరుణాధారంగా వర్ణిస్తున్నప్పుడు పౌలు మనసులో లేవీకాండములోని కరుణాపీఠం ఉండి ఉండవచ్చు. ప్రాయశ్చిత్తార్థ దినం ఇశ్రాయేలుకు ఎంతో ప్రాముఖ్యమైన రోజు. ఆ రోజు ప్రధాన యాజకుడు అతి పరిశుద్ధ స్థలములో ప్రవేశించి పాప పరిహార్థ బలి తాలూకు రక్తాన్ని కరుణాపీఠంపై చిలకరిస్తాడు. సర్వసమాజం యొక్క పాప ప్రాయశ్చిత్తార్థ రక్తంలో రక్త ప్రోక్షణ తప్పనిసరి. రక్త ప్రోక్షణ లేనిదే పాప క్షమాపణ లేదు. నువ్వు నేను అనుభవిస్తున్న క్రైస్తవ జీవితములోని ఆనందానికి, ఆత్మీయ అనుభూతులకు వెనుక యేసుక్రీస్తు ప్రశస్త రక్తముందన్న సంగతి మనం మర్చిపోకూడదు. దేవుని గొర్రెపిల్లయైన యేసుక్రీస్తు రక్తం మన కొరకు చిందింపబడింది. ఆ రక్తములో నమ్మకం ఉంచడం ద్వారా మనం రక్షణ పొందుతాం. పాపములు విర్రవీగి గర్వించిన మానవ సమాజం పాపానికి దాసులమయ్యామని గ్రహించి తెల్లబోయింది. పాపపు బలము నుండి విడుదల కోసం పరాజయ భారంతో నిస్పృహ చెంది తలదించింది. కల్వరి కొండపై కనీవిని ఎరుగని మహార్పణం జరిగింది. ఊటగా ఉబికింది గొర్రెపిల్ల ప్రశస్త రక్తం. కన్నులెత్తిన పాపిపై వెనిజల్లు కురిసింది. పాపం దాస్యం మాటుమాయమై జీవితం ఈడేరింది. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్.